రాజైతే కావ్యని హాస్పిటల్లో చూసి తనకి నాకు ఎటువంటి సంబంధం ఉంది, నాకు తను చూస్తే ఏదో గుర్తుకొస్తున్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే రాజ్ ఫీల్ అవుతూ ఉంటాడు. అలా రాజ్ ఫీల్ అవుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక యామిని దగ్గరికి వచ్చి యామినిని అడుగుతూ ఉంటాడు, నేను అసలు ఎవరిని, నా గతం గురించి నీకేమైనా గుర్తుందా, నువ్వు చెప్పిందంతా నాకెందుకో కట్టుకథలా అనిపిస్తుంది అని రాజు అయితే అనేసరికి యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు బావా అలా అంటున్నావు, నువ్వు నా మేనత్త కొడుకువి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంటో నువ్వు చెప్పింది ఏది నాకు అయోమయంగానే ఉంది. నేను ఈరోజు ఒక ఆవిడని చూశాను, ఆవిడ ఏదో నాకు దగ్గర బంధువులాగా నాకు కావాల్సిందల్లాగా ఉంది. ఆవిడని చూడగానే నాకు ఆ ఫీలింగ్ కలిగింది. నిన్ను చూసినప్పుడు కూడా నాకు అలాంటి ఫీలింగ్ కలగలేదు, కానీ ఆవిడని చూసినప్పుడు నాకు అటువంటి ఫీలింగ్ కలిగింది. అంటే నువ్వు చెప్పింది ఏదో నా గురించి ఏదో దాస్తున్నావు, నాకు ఏదో గతం ఉందని అనిపిస్తుంది. నువ్వు ఏది చెప్పినా నాకు నిజం అనిపించడం లేదు. ఆమెను చూడగానే నాకు నిజం అనిపించింది, నా రిలేషన్ అనిపించింది అనేది అంటూ ఉంటాడు రాజు. అలా అనేసరికి ఎందుకు బావా నువ్వు అలా ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి అయితే యామిని అంటూ ఉంటుంది. అలా అనేసరికి రాజు అయితే లేదు నువ్వు నిజం చెప్పు అని చెప్పేసి అయితే గట్టిగా ఆరా తీసేసరికి కావ్య తన భార్య అని నిజం తెలుసుకుంటూ ఉంటాడు. అలా తెలుసుకోగానే నువ్వు ఎంత పని చేసావు, నా భార్యని నాకు దూరం చేసి నిన్ను నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని చెప్పేసి యామిని చెంప చెల్లు అనిపిస్తూ ఉంటాడు రాజు. అలా అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోయి కావ్యనైతే కలుసుకుంటూ ఉంటాడు. కావ్యని కలుసుకుని హగ్ చేసుకుంటూ ఉంటాడు రాజ్.